నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఎవరైతే కనుక డబ్బు బంగారం అనేది పోగొట్టుకున్నారో అలాంటి డబ్బు బంగారం మళ్ళీ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి అని అంటే కనుక ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే వారాహి అమ్మవారికి శక్తివంతమైన అష్టమి తిథి అండి. ఇలాంటి రోజున మనం ధనియాలతో ఒక పరిహారాన్ని చేయబోతున్నాం. ఇలా చేస్తే కనుక నిజంగా మనం పోగొట్టుకున్న డబ్బు బంగారం అనేది మన మన దగ్గరికి తిరిగి రావటం, లేదంటే కనుక తాకట్లో ఉన్న బంగారం కానీ మనం కొనుక్కోవాలి అనే దాచుకున్న డబ్బులతో కూడా కొనుక్కోలేని సమయాలలో మనం ఎన్నోసార్లు ఇబ్బంది పడుతూ ఉంటామండి. అలా మన దగ్గర బంగారం చేరటం కానీ ఇలాంటి అవకాశాలు అనేవి మనకి ఏర్పడతాయండి. ఇంకా ఆ పరిహారం అనేది ఎలా చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number six three zero three zero eight seven double nine five. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి శక్తివంతమైన రోజులలో అష్టమి తిథి అనేది చాలా వరకు కూడా శక్తివంతమైన రోజండి. ఇలాంటి అష్టమి తిథి అంటే మనం అష్టైశ్వర్యాలను మనం చేర్చుకోగలిగే శక్తివంతమైన రోజు. అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అని మనందరము కూడా ఎదురు చూస్తూ ఉంటామండి. అంటే అష్ట ఐశ్వర్యాలు అంటే డబ్బు బంగారం మాత్రమే కాకుండా మిగతా విషయాలన్నీ కూడా ఒక సంతోషం కానీ, ఇంట్లో ఆరోగ్యంగా ఉండడం కానీ, అందరూ కలిసిమెలిసి ఉండడం కానీ, ఏవైతే మనందరము కూడా కలిసి కలిసి ఉండాలని కోరుకుంటున్నామో అవన్నీ కూడా మన దగ్గరికి రావాలి అని అంటే కనుక ఇలాంటి అష్టమి తిథి రోజున మనం చేయవచ్చండి ఇలాంటి పరిహారాలు. ఇంకా వాటిల్లో ముఖ్యమైనది ఈరోజు ఈ అష్టమి తిథికి మనం చేయబోయే పరిహారం ఎందుకోసము అని అంటే పోగొట్టుకున్న డబ్బు కానీ బంగారం కానీ మన దగ్గరికి బంగారం కూడా మళ్ళీ మా చేరాలి, బంగారం కొనుక్కోవాలి అని ఇప్పుడున్న రోజుల్లో రేట్ అనేది బాగా పెరిగిపోవడం వల్ల ఎవరైనా సరే బంగారం కొనడానికి ఆలోచిస్తున్నామండి. అందువల్ల పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, ఎలా బంగారం చేర్చి పెట్టాలన్న ఆలోచన అనేది ఉంటుంది. అలా రూపాయి రూపాయి దాచిన డబ్బులు నిజంగా ఏదో ఒక విషయాన్ని ఖర్చు అయిపోతూ ఉంటాయండి. అలా ఖర్చు అవ్వకుండా కరెక్ట్గా మనం అనుకున్న టైంకి బంగారాన్ని చేర్చి పెట్టుకోవాలి అని అన్నా కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ పరిహారానికి కావలసినది ఏంటి అని అంటే ధనియాలండి. నిజంగా ధనియాలతో చేసే పరిహారం అనేది చాలా మంచి రిజల్ట్ని ఇచ్చింది ఇచ్చిందండి. ఎందువల్లంటే ఇంతకు ముందు కూడా మనం ఇలాంటి ఒక పరిహారాన్ని మనం ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ అనేది మనం పెట్టామండి.
అక్క చాలామంది ఇలాంటి ధనియాలతో చేసే పరిహారం వల్ల నిజంగా మా బంగారం ఒక రెండు వారాల్లో మేము విడిపించుకోగలిగామక్క, చాలా మంచి రిజల్ట్ని ఇచ్చింది అని చెప్పి మనకి కమెంట్స్ వస్తూ ఉన్నాయండి. అందువల్ల మళ్ళీ కూడా నేను తెలియజేస్తున్నాను అనమాట. ఎందువల్లంటే మనందరము కూడా తాకట్లో పెడుతూ ఉంటాం, బంగారాన్ని విడిపించుకోలేకపోతాం, డబ్బులు కూడా ఇచ్చి మోసపోతూ ఉంటాం. అలాంటి విషయాలు అందరికీ కూడా అవసరమవుతాయి కాబట్టి నేను మళ్ళీ కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. అది కూడా మన అష్టమి తిథి రోజున చేయడం అనేది చాలా మంచిది. ఇది చాలా ఈజీగా చేసుకోగలిగే పరిహారం అండి. ధనియాలు అనేవి మనందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి వంటగదిలో మనందరి ఇళ్లలో ధనియాలు అనేవి ఉంటాయి. అలాంటి ధనియాలు కరెక్ట్గా లెక్కబెట్టి మీరు ఇరవై ఏడు ధనియాలను తీసుకోవాలండి. ఇరవై ఏడు అంటే తొమ్మిది అనే సంఖ్యకి సంఖ్యను సూచిస్తుంది. తొమ్మిది అంటే నవగ్రహాలని కూడా మన మనసులో తలుచుకొని చేసే ఒక మంచి పరిహారం అండి. ఇరవై ఏడు అనే నెంబర్కి నెంబర్కి అంత శక్తి ఉంది. ఇరవై ఏడు మనకి నక్షత్రాలు కూడా ఇరవై ఏడు ఉన్నాయండి. అందువల్ల మనం ఇరవై ఏడు ధనియాలతో ఈరోజు పరిహారాన్ని చేయబోతున్నాం. ఇంకా ఏం చేయాలి అని అంటే మీరు ఒక పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. పేపర్ తీసుకొని అందులో మీకు ఎంతైతే డబ్బు రావాలి, ఎవరి దగ్గర నుంచి రావాలో వాళ్ళ పేరు, పక్కన మీరు ఎంతైతే అమౌంట్ ఉందో అంత అమౌంట్ డబ్బు, మనిషి పేరు ఎవరైతే ఇవ్వాలో వాళ్ళ పేరును వాళ్ళ ఇవ్వాల్సిన అమౌంట్ కూడా పక్కన రాసుకోండి. ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. అలాగే బంగారం మీకు తాకట్లో ఉన్న బంగారం ఎంతైతే ఉందో ఆ బంగారం బ్యాంకులో ఉన్నా సరే, లేదంటే బయట వడ్డీ వ్యాపారస్తుల దగ్గర ఎవరి దగ్గర పెట్టినా కూడా ఆ షాపు పేరు కానీ లేదంటే ఆ వ్యక్తి పేరు కానీ రాయండి. ఎంతైతే బంగారం పెట్టారో, ఎంత అమౌంట్కి అయితే పెట్టారో ఆ అమౌంట్ను కూడా రాయండి. మీకు ఎన్ని ఎన్నైతే ఉన్నాయో, ఎంతమంది దగ్గర అయితే మీరు ఇలాంటి తాకట్లో ఉన్న బంగారం కానీ విడిపించుకోవాలన్నా రావాల్సిన డబ్బులు కానీ, ఎవరైనా డబ్బు మోసం చేశారనుకోండి, వాళ్ళ పేరు, వాళ్ళు మోసం చేశారు ఇన్ని రోజుల నుంచి తెప్పిస్తున్నారనుకోండి, వాళ్ళ పేరును కూడా రాయండి. రాసి ఎంతైతే అమౌంట్ మీకు ఇవ్వాలో ఆ అమౌంట్ను కూడా రాయండి. ఒకదాని కింద ఒకటి రాసుకుంటూ రండి. అలా రాసిన తర్వాత ఆ పేపర్లో మీరు ఏం చేస్తారంటే మధ్యలో శ్రీం అనే అక్షరాన్ని రాయండి. ఆ పేపర్లో ఇలా రాసేసిన తర్వాత ఈ లిస్టు రాస్తాం కదా, రాసేసిన తర్వాత మధ్యలో రెడ్ కలర్ పెన్నుతో శ్రీం, ఓం శ్రీం అనే అక్షరాన్ని రాయండి. రాసి ఆ తర్వాత ఈ ఇరవై ఏడు ధనియాలని, మీరు ఇరవై ఏడు ధనియాలు తీసుకుంటాం కదా, ఆ ఇరవై ఏడు ధనియాలని ఆ పేపర్లో వేయండి. పేపర్లో వేసి నిజంగా ఆ పేపర్ని పొట్లంలాగా కట్టేసేయండి. కట్టేసి ఈరోజు మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళగలిగితే, పూజలు చేసేవాళ్ళు ఆటంకం ఏది ఏమీ లేదు అని అనుకున్న వాళ్ళు అమ్మవారి దగ్గర ఈరోజు పెట్టండి. పెట్టిన తర్వాత రాత్రి పడుకోబోయే ముందండి మీరు ఏం చేస్తారనంటే మీ దిండు కింద పెట్టి పడుకోండి. ఆ పొట్లాన్ని మీ దిండు కింద పెట్టేసి పడుకోండి. ఆ తర్వాత తర్వాత రోజు అంటే ఈరోజు అలాగే ఉంచేసి మీరు రేపొద్దున ఈరోజు అంతా కూడా తల కింద దిండు కింద పెట్టేసుకొని ఉదయాన్నే లేవగానే తీసేసి మీరు ఆ పేపర్తో పాటు పేపరు ప్లస్ మీరు పొట్లం కూడా విప్పాల్సిన అవసరం అనేది లేదండి. పొట్లము ప్లస్ ఆ ధనియాలు కూడా రేపు కొంచెం కర్పూరాన్ని వేసి ఏదైనా ఒక ప్రమిదలో, మట్టి ప్రమిదలో మీరు వేసి ఆ వాటిని కాల్చేయడం అనేది చాలా మంచిది. నిజంగా అండి మీకు ఎలాంటి విషయమైనా సరే, ఎవ్వరు ఎలాంటి విషయంలో మోసం చేసినా సరే ఖచ్చితంగా మీ బంగారం కానీ మీ డబ్బులు కానీ మీ దగ్గరికి ఖచ్చితంగా తిరిగి రావడం అనేది జరుగుతుందండి.
ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.